హలో ప్రైస్ ప్రైస్త ఎవ్రీవన్ ప్రేసౌద్రి సహోదరులందరికీ ప్రభు నేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో వందనములు అందరూ క్షేమంగా గృహంలోకి చేరుకున్నారండి దేవాది దేవుని ఆశీర్వాదము ఎన్నడెన్నటికీ ఆశీర్వాదమే మనము మనుషుల సహాయము ఎదురు చూసినప్పుడు వారు ఒకవేళ మనకు సహాయము చేయలేని స్థితిలో ఉండి ఉండవచ్చు లేదా వారు కూడా ఇబ్బందుల్లో ఉండి ఎవరిని అడగాల అయ్యో ఇలాంటి టైంలో నన్ను అడిగారే నేను కూడా ఇబ్బందుల్లో ఉన్నానే అని బాధపడవచ్చు కానీ మనకు ఎప్పుడు కూడా సహాయము ఏ డౌట్ లేకుండా వస్తుంది అనుకున్న చోటు ఒక్కటే ఒకటి అది దేవాది దేవుని సన్నిధి ఆయన సన్నిధిలో దీన మనసు కలిగి అడిగిన వాడికి దేవుడు ఏది కొదవలేకుండా దయచేస్తారు దీనత్వంగా ఉన్నవారు భూమిని స్వతంత్రించుకుంటారు తీరని ప్రభు సెలవిస్తున్నారు ఆయన కొరకు కనిపెట్టుకున్న వారు దేశం స్వతంత్రించుకుంటారట కనుక మనం ఎల్లప్పుడు ఆయన మీద ఆధారపడదాం ఈరోజంతా దేవుడు మనల్ని కాచి కాపాడి ఆయన రెక్క నీడలో మనల్ని దాచినందుకు కృతజ్ఞతలు తెలుపుదాం మరొక మంచి రోజును మనకు దయచేయవలసిందిగా ఆయన కృప మన మీద మన కుటుంబం మీద మన బిడ్డల మీద ఈ రీతిగా ఉండునట్లుగా ఆయనకు వందనాలు చెల్లిద్దాం కుడి రండి బిడ్డలను కూడా మీతో పాటు ప్రేయర్ చేసుకోండి ఉదయం సాయంత్రము పిల్లలకు అలవాటు అవుతుంది మొకరిల్లండి ప్రార్థనలో ఏకీభవించండి ప్రార్థన స్థుతి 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 స్తోత్రం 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 మహోన్నతుడా మహాకనుడ సర్వశక్తిమంతుడా సర్వాధికారి ఆశ్చర్యకరుడా అద్భుతాలు చేయువాడ అల్ఫా మీగా మీకు వందనాలు తండ్రి స్థుతులయ స్తోత్రములు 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 తండ్రి ఎల్ శ్రద్ధాయ్ ఎడోనాయ్ మీకు వందనాలు స్తోత్రాలు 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 ప్రభు ఎల్ రోయి చూచుచున్న దేవ మీకు వందనాలు తండ్రి స్తోత్రం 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 నేను ఏహో శమ్మ ఏహో వన్ ఎల్ షమ్మ మీకు స్తోత్రాలు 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 ఆశీర్వదించున్న దేవ మీకు వందనాలు తండ్రి ఈ రీతిగా నన్నును నా కుటుంబాన్ని మీరు దీవించిన విధానం బట్టి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి అంటూ నిండు హృదయముతో కృతజ్ఞతతో పూర్ణ బలముతో పూర్ణ శక్తితో పూర్ణ హృదయంతో ప్రభు నీ ఎందు మోకరిలే నా ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి తండ్రి ఆశీర్వదించండి తండ్రి వారిని పేరు పేరున మీ పాలసినదల ఎత్తి ప్రార్థన సహాయం కామెంట్స్ ద్వారా తెలిసిన ప్రతి బిడ్డను కూడా తండ్రి ఆశీర్వదించండి వారి హృదయ వాంఛన నెరవేర్చండి తండ్రి వారు ఏ బాధతో అయితే ఉన్నారోనైనా సమస్తము ఎరిగిన దేవుడు ప్రభు ఆలోచన రాకు మున్పే ప్రభా మా హృదయములన్ని మీరు పరిశోధించుచున్నారు కనుక నాయన ప్రతి ఒక్కరిని ప్రభు వారి యొక్క వేదనంతటిని ఎరిగిన మీకు వందనాలయ స్తోత్రములు ప్రభు ఎవరెవరైతే ప్రభు మీ సన్నిధి అయ్యా అనారోగ్యంతో బాధపడుచు అయ్యా నన్ను ముట్టుండయ్యా స్వస్థపరచండి అయ్యా నాకు ఈ లోకంలో ఈ డాక్టర్స్ వలన మరే వైద్యం ద్వారానో తండ్రి నాకు ఏ హోపు లేదు అన్నీ ప్రయత్నించాను నాకున్న ధనమంతా వేయపరుచుకున్నానని ప్రభా రక్తస్రావం గల స్త్రీ ఏ విధంగా ఏడ్చిందో తను కుంటివారు తండ్రి తా కుమారుడు నన్ను దాటిపోవద్దని ఏ విధంగా గగ్గోలు పెట్టి ఏడ్చినప్పుడు తండ్రి మీరు వారిని దాటి వెళ్ళలేకపోయారు ప్రభా ఏ విధంగా మనుషులకు చెప్పుకోలేని రోగాలతో బాధపడుచున్నవారు అయా మీ దగ్గర విడుదల పొందుకున్నారు చనిపోయిన వారిని సైతం గొప్ప దేవుని నామంలో ప్రభ అనారోగ్యంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆరోగ్యము పొందుకుందరుగాక మరణం నుంచి జీవంలోనికి వారు దాటిదురుగాక అయా మీకు స్తోత్రం స్తోత్రం స్తోత్రము తండ్రి అయా ఎవరెవరైతే తండ్రి అనేకమైన రుగ్మతలతో మానసిక వేదనలతో కృంగిపోవచ్చు తండ్రి నిద్ర కూడా సరిగా పోలేక నిద్రలో వచ్చే భయాలు నిద్రలో భయపెడుతున్నటువంటి రకరకాలైనటువంటి కళల ద్వారా పీడింపబడుచున్నవారు అయ్యో నాకు ఈ విధంగా వచ్చింది కదా నిజంగా ఇది నా జీవితంలో జరుగుతుందేమో అని భయపడేవారు అటువంటి ఫోవియాస్ అన్నిటి నుంచి కూడా మీ నామములో విడుదల పొందుకుతురు కాక ఆశీర్వాదకరంగా వారిని దీవించండి మంచి నిద్రతో తండ్రి వారిని బ్లెస్ చేయండి ప్రభు అప్పుల భారముతో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా వలే ప్రభా అది పెరిగిపోచున్నగా కానీ ఆయన ప్రభా దాన్ని ప్రభా పూర్తిగా తండ్రి చెల్లించి వేయటకు తండ్రి వాటి నుంచి తండ్రి విడదల పొందడం అధికమైన సామర్థ్యం నుంచి బలపరచండి ఇదిగో ఇద్దరము జాబ్ చేస్తున్నాము సిస్టర్ కానీ ఈఎంఐస్ పే చేసుకోలేకపోతున్నాం అధికమైన లోన్స్ వల్ల మేము ఎంతగానో ఇష్టపడి కట్టుకున్న ఇంట్లో మేము ఉండలేకపోతున్నాం ఎంతగానో ఇష్టపడి తీసుకున్న వాహనాన్ని మేము మెయింటైన్ చేయలేకపోతున్నాం అన్ను ప్రభాస హంగులకు వెళ్ళి తండ్రి అప్పుల పాలైన వారు కొందరు అత్యవసరాల కొరకు అప్పుల పాలైన వారు కొందరు ఉంటే అనారోగ్యముల కొరకు అప్పుల పాలైన వారు కొందరు అయా అనేక మంది ప్రభా పెళ్ళిళ్ళ వల్ల బిడలకు పెళ్లి చేయడం వల్ల అప్పులు చేస్తున్నారు ఇలా అనేక మంది ప్రభు సహాయం చేయని ప్రభా అధికమైన సామర్థ్యం దయచేయని ప్రభా మీరు మాత్రమే తండ్రి ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెన్లతో వారిని దీవించి ఆశీర్వదించండి మీ కృప పాత్రలో ఉన్నట్లుగా తండ్రి వారిని బ్లెస్ చేయండి తండ్రి మీకే వందనాలయ్యా స్తోత్రములు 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 తండ్రి కోర్టు సమస్యలతో బాధపడుచున్న వారందరినీ ప్రభ జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా మీ సన్నిధిని మొరుపెట్టించాను ప్రభ అన్యాయంగా అన్యాయంగా పీడింపబడుచు తండ్రి మరి కోర్టుల చుట్టూ తిరుగుతూ విపరీతమైన వ్యయ ప్రయాసలకు తండ్రి మరి ఈ లోకంలో తండ్రి లంచాలకు అలవాటు పడిన తండ్రి మరి ప్రతి ఒక్కరిని తండ్రి వారు దాటుకొని చిన్నప్పటికీ మాకు అన్యాయమే జరుగుతుందని బాధపడుతున్న వారు ఉన్నారయ్యా సహాయం అడుగుతున్న వారు ఉన్నారయ సహాయం చేయండి తండ్రి మీరే ప్రభు వారి తరపున వ్యాధ్యమడి న్యాయమును జరిగించి విజయమును దయించేయండి ప్రభు అయా మీకు వందనాలు అయిన స్తోత్రాలు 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 తండ్రి మూయబడిన గర్భములన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటున్నారయా సహాయం చేయండి ప్రభా ఒకరి గర్భము మూయట తెరచుటా దేవా దేవ ప్రతి వారి గర్భము తండ్రి పుట్టండి నాయన ఆ తల్లి కన్నీలను తొడవండి ప్రభు కన్నీటిని నాట్యముగా మార్చి మీ కొరకు ఆశీర్వాదకరమైన సంతానం కనున్నట్లుగా ప్రభు స్వాస్థముతోనూ బహుమానములతోనూ వారి ఒడిని నింపండి ప్రభువ నాయన స్తోత్రాలు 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 తండ్రి కుటుంబంలో ప్రభావ ఎవరెవరైతే తండ్రి వ్యసనములకు బానిసలకు బానిసలయ్యారో వ్యభిచారములకు బానిసలయ్యారో అటువంటి వారందరినీ బట్టి తండ్రి జ్ఞాపకం చేసుకుంటూ అయ్యా ఎంతోమంది తండ్రి కన్నీటికి కారణం వచ్చినారో తండ్రి వారందరినీ ముట్టండి మీ నామంలో తండ్రి శక్తిగరణానం విడదలంతా ఇచ్చేయండి ప్రభ స్వస్థ చిత్తుల కుటుంబమును చక్కగా పరిపాలించుకొని జ్ఞానంతో తండ్రి భాగ్యంతో వారిని నింపండి వారి తప్పులన్నిటిని క్షమించండి ప్రభు వారి ఇళ్ళాల యొక్క భారమును తీసివేయండి ఎంతమంది స్త్రీలు తండ్రి దీనివల్ల బాధపడుతున్నారు తండ్రి వారి కన్నీటిని తొడవండి ప్రభా ఎంతోమంది స్త్రీలు ప్రభు జాబ్స్ చేసుకుంటూ ఇంట్లోనూ తండ్రి వేసాయా మరి పిల్లల బాధ్యత చూసుకుంటూ అనేకమైన మానసిక రుగ్మతలకు తండ్రి వేసాయా లోన్ అవుతూ ప్రశాంతత లేక బాధపడుతున్న వారు ఉన్నారయ్యా సహాయం చేయండి మీ పాద సన్నిధిలో తండ్రి వారి సమస్తాన్ని నేను ప్రశాంతంగా తండ్రి సమాధానంతో ఉండటకు తండ్రి వారికి సమాధానం గల హృదయంను దయించండి తండ్రి వారితో మాట్లాడండి అయ్యా మీ మెల్లని స్వరంను వినిపించండి తండ్రి మాట్లాడండి తండ్రి దర్శనం ఇవ్వనినైనా మీ కృపలో వారందరిని తండ్రి భద్రపరచండి ప్రతి కుటుంబంలో దీవించి ఆశీర్వదం చండీ ఆశీర్వదించండి చదువులు ఏదో విద్య బుద్ధి ఉందో జ్ఞానం వర్ధులు బాగ్యం దాని అవర్స్ అందరినీ దీవించండి మంచి కెరీర్ను దయచేయండి మంచి జాబ్స్ దయచేయండి ప్రభు వారి యొక్క కుటుంబాల్లో తండ్రి మంచి వివాహ సంబంధాలను దయచేయండి తండ్రి మీ చిత్రంలో వారి వివాహాలను జరిపించి మీరే మహిమ పొందండి ప్రభు ఆయనకి స్తోత్రము తండ్రి దేశాన్ని రాష్ట్రాన్ని గ్రామాలను ఆశీర్వదించండి రైతులను వారి కుటుంబాలను పంట పొలాలను దీవించండి తండ్రి ప్రతి కుటుంబమును పేరు పేరుని మీ ప్రాతినిధులు సమర్పించుకుంటూ సమస్త స్థుతి మహిమ గ్రంథ మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి బ్లెస్ యు ఆల్ హ్యావ్ ఎ పీస్ఫుల్ స్లీప్ గుడ్ నైట్ ఆల్